మాజీ ఎంపీ చిల్లర రాజకీయాలు మానుకోవాలని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ సూచించారు. శనివారం రాజమండ్రి 45వ డివిజన్ వాంబే గృహాల వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. రాజమండ్రి మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ చిల్లర రాజకీయాలు మానుకోవాలని, పోలీసు వ్యవస్థను ఇష్టారాజ్యంగా తప్పుపడితే కఠినమైన చర్యలు తప్పవని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ హెచ్చరించారు. ఇప్పటికైనా మాజీ ఎంపీ తన వ్యవహార శైలి మార్చుకోవాల్సిన అవసరం ఉందన్నారు.
చిల్లర రాజకీయాలు చేసి రాజకీయ లబ్ధి కోసం వచ్చిన ప్రతి అవకాశాన్ని మీరు అందిపుచ్చుకోవాలన్న ఆలోచనతో గాని ఇంకోసారి ఎలాంటి పబ్లిసిటీ స్టంట్లు చేస్తే మాత్రం ఉపేక్షించాం. అలాగే నోటికొచ్చినట్లు మాట్లాడుతా ఉన్నారు. ప్రభుత్వం మారిన తర్వాత పోలీస్ వ్యవస్థ ఏదైతే ఉందో ఇంకా అదే కొనసాగుతా ఉంది. ఇక్కడ రాజమండ్రి జోన్లో పోలీస్ వారితోటి ఇష్టానుసారంగా అన్ని చేయించేశాం, వారు ఇలా చేసేశారు అలా చేసేశారని మాట్లాడుతా ఉన్నారు. నోరు అదుపులో ఉంచుకోండి. ఈరోజు అధికారంలో ఉంది ఎన్డీఏ కూటమి. తప్పు చేసిన వారు ఏ పార్టీ వారినైనా సరే మేము శిక్షిస్తాం. అలాగని తప్పు చేసి దాన్ని తప్పించుకోవడానికి ఇలాగ పోలీస్ వ్యవస్థలు కానీ ఇంకెవరినైనా సరే నోటికొచ్చినట్లు మాట్లాడితే మాత్రం కఠినమైన చర్యలు ఉంటాయని హెచ్చరిస్తా ఉన్నాం.